ఇప్పుడు మామిడికాయ పులిహోర రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. ఇది పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. నేను ఎలా చేసినన్నది చూపిస్తాను చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను ప్రేమలత మామిండ్ల. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. పులిహోర కోసం నేను ఒక 2 గ్లాసుల రైస్ తీసుకున్నానండి. మనం డైలీ తినేటిదే 2 గ్లాసులు ఫుల్ గ్లాసు తీసుకున్నాను. తీసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టిన 1కి 2 నీళ్ళు, 1కి 1.5 వాటర్ పోసినండి. అంటే 2 గ్లాసుల రైస్కు 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. తీసుకొని కుక్కర్లో ఉడికించినాను. ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలండి. ఇలా అన్నంను పొడి పొడిగా ఇప్పుకోవాలి మనము వండిన తర్వాత. ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దానికోసం ఒక మామిడికాయ తీసుకున్నాను పులిహోర కోసం. తీసుకొని చెక్కు తీసి తురిమి పెట్టుకున్నానండి. ఇది పెద్ద మామిడికాయ, మనకు సరిపోతుంది. మీరు పులిపు ఎక్కువ తినాలంటే ఇంకొక హాఫ్ మామిడికాయ వేసుకోవచ్చు. కాజు తీసుకున్నాను ఒక 10-12. ఇది ఎండుమిర్చి అండి, ఒక 10-15 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 10 గల్ల తీసుకున్నాను. పోపు చేసే విధానం చూపిస్తాను. పులిహోర పోపు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. కడాయి వేడైంది. తగినంత ఆయిల్ వేస్తున్నా. తగినంత ఆయిల్ వేసుకోవాలి. పులిహోరకైతే ఎక్కువ పడుతుందండి. మీరు మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వాడుకోవచ్చు. ఆయిల్ వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. పల్లీలు వేస్తున్నాను. పల్లీలు వేయించుకుందాం. ఇవి వేగనివ్వాలండి మనం. మా వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మధ్యలో స్కిప్ చేయకండి. ఇది సీజన్లో మామిడికాయలు దొరికినప్పుడు మనము ఇలా మామిడికాయ పులిహోర, పప్పు, ఏ మామిడికాయ ఇలా ఏ పాలకూర అన్ని ఇట్లా దేంట్లో వాడినా మంచిదండి. హెల్త్కు చాలా మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిపోయినాయండి, ఇవి తీస్తున్నాను. ఇప్పుడు ఇదే వేడి ఆయిల్లో టీ స్పూన్ మినపప్పు వేస్తున్నాను. టీ స్పూన్ శనగపప్పు అండి, 2 సార్లు వేస్తున్నది టీ స్పూన్ అవుతుంది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి కాస్త చిటపటలాడినాక మనము పచ్చిమిర్చి వేసుకుందాము. తీసి పెట్టిన అవి వేసేస్తున్నాను. అలాగే ఒక 10 ఎండుమిర్చి, కాజు అండి ఒక 10 కాజు. ఇప్పుడు చిటికెడు ఇంగువ, ఇప్పుడు కరివేపాకు అండి, ఇంత కరివేపాకు వేస్తున్నా. ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, మనకు చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, తింటప్పుడు కూడా చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనం ఇప్పుడు మామిడికాయ వేస్తున్నానండి, తురిమి పెట్టుకున్న మామిడికాయ. ఇవన్నీ వేగిపోయినాయి. దీన్ని కూడా పచ్చి వాసన పోనివ్వాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అవుతుందండి ఇది కొలత పసుపు వేస్తున్నాను. కాస్త పచ్చి వాసన పోనివ్వాలి మనం. ఈ సమయంలో నేను ఉప్పు వేస్తున్నానండి, పులిహోరకు సరిపోయేంత. ఒక టీ స్పూన్ ఉంటుందండి ఇది, టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కొన్ని పల్లీలు వేస్తున్నాను ఇందులో. ఇది వేగిపోయిందండి, పచ్చివాసన అన్నది ఉండకుండా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు నేను కలిపేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ పోపు చల్లారనిద్దాం, చల్లారినాక కలిపేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అన్నం చల్లారిందండి, పోపు కూడా చల్లారిపోయింది మనకు. ఈ రెండు ఇప్పుడు నేను కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ పులిహోర మన బర్త్డేలు, మ్యారేజ్ డేలు, మళ్ళీ ఇప్పుడు మనం దీపావళి అట్లాంటివి వస్తాయి కదా, ఆ టైంలో మనకు సీజన్లో ఎప్పుడైనా మామిడికాయ దొరికితే మాత్రం ఇది చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా మనకు అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు మామిడికాయ పులిహోర రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకొని తింటే ఇంకొక బుక్క ఎక్కువనే తింటామండి. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు కూడా చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటా, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.